నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ కొలగాని రామారావు, బొప్పన్న ప్రసాదు, సేనాపతి వరహాలు బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. గ్రామ పార్టీ అధ్యక్షులు ఎర్ర మురళి జ్యోతి ప్రజ్వల చేశారు. ఎన్టీఆర్ అమరహే అమరహే అంటూ నినాదాలు పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు భౌతికంగా లేకపోయినా ఆయన ఆశయాలు మన ముందున్నాయని తెలిపారు. ప్రతి పేదవాడికి కూడు గుడ్డ గూడు ఉండాలన్న నినాదంతో పేద ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించాలని ఆయన బాటలోనే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టిన తర్వాత మనకి రాజకీయం అంటూ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా రాజకీయం అంటూ నేర్పింది ఎవరంటే మన తెలుగుదేశం ప్రభుత్వం. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎన్నో అభివృద్ధి పనులు సాధించుకున్నాం. మనకి ఎగ్జాంపుల్ తక్కువగా చూసుకుందాం, మన గ్రామానికే మనం చూసుకుందాం. మనం గ్రామం పాతూరు నుండి మన ఊరు రావాలంటే ఎన్నో అష్ట కష్టాలు పడి వర్షం వస్తే రాలేకపోయే వాళ్ళమి, ఏదైనా సామాన్లు తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేకపోయేవాళ్ళం. అప్పుడు మన ప్రభుత్వం మనకి అయ్యన్న పాత్రుడు గారు వచ్చారు. తర్వాత ఎంవివి సత్యనారాయణ మనకి ఎమ్మెల్యేగా చింతపల్లి నియోజకవర్గం ఉండేది. ఆ సందర్భంలోని ఆ అయ్యన్న పాత్రుడు గారు ఎంవివి సత్యనారాయణ గారికి ఇచ్చిన నిధుల ప్రకారంగా ఆయన మన గ్రామానికే బ్రిడ్జి వేయించడము, రోడ్డు వేయించడము. అదే మొన్న తరుణంలోని కూడా 2013 సమయంలో మన గ్రామంలో ఎంత బురదతోటి మనం ఏదైనా ఊళ్ళో ఆటో కాదు, సైకిల్ కానీ ఏది వాహనం తిరిగేది కాదు. కానీ ఆ సందర్భంలో ఎక్కడా కూడా ఏమాత్రం ఉంచకంట సీసీ రోడ్లు 100% చేసాము. ఇలాగ ఎన్నో అభివృద్ధి పనులు మనం చేసుకుంటూ అలాగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోయాము. ఇంతటితో నేను ముగిస్తున్నాను.
అండి, సిహెచ్ నాగాపురం, గొలుగొండ మండలం, అనకాపల్లి జిల్లా. నా పేరు సేనాపతి వరహాల బాబు. ఈరోజు ఎన్టీఆర్ గారి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మా గ్రామంలో ఒక పిలుపు మేరకు వచ్చినటువంటి ఎన్టీఆర్ అభిమానులకు అందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి నందమూరి తారక రామారావు గారు అంటే గుర్తొచ్చేది సామాన్యంగా గతంలో ఎవరికైనా సరే ప్రతి ఒక్కరూ బ్రతకాలి అంటే కూడు, గూడు, గుడ్డ ఈ మూడు ముఖ్యంగా అవసరం. కాబట్టి అవసరాలు అప్పట్లో అవి మనకి అందుబాటులో ఉండేవి కాదు. కాబట్టి ఆ అందుబాటులో తీసుకురావడానికి ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా ఆయన పెట్టినటువంటి స్కీమే కూడు, గూడు, గుడ్డ. ఈ మూడింటిని సామాన్య మానవుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చి ఆయన రాజకీయాలు అంటే బడుగు బలహీన వర్గాలకి రాజకీయాలంటే ఏంటో తెలియపరిచినటువంటి నాయకుడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అటువంటి నాయకుడు భౌతికంగా మన దగ్గర లేకపోయినా 30 సంవత్సరాల నుంచి కూడా మన మధ్య ఉంటూ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలని నెమరు వేసుకుంటూ మరి మన చంద్రబాబు నాయుడు గారు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆంధ్రప్రదేశ్ని గతంలో రెండు రాష్ట్రాలు ఉండేవి, ఇప్పుడు కూడా ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ని కూడా ఎంతో అభివృద్ధి పథంలో తీసుకొచ్చి మరి ఆయన ఆశయాల్ని అనుగుణంగానే తీసుకొస్తున్నారు. అలాగే దాంతోపాటు మన నర్సీపట్నం నియోజకవర్గంలో అయ్యన్న పాత్రుడు గారు మనకి ఎమ్మెల్యేగా అవ్వటం, ఆయన అభివృద్ధి చేసే కార్యక్రమాలు మనకందరికీ హర్షణీయంగా ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి నా తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
గారి 30వ వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. 30 సంవత్సరాలు బట్టి కూడా మనం నాగాపురంలో వర్ధంతి కార్యక్రమం అందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు చనిపోవడం మన అందరికీ బాధాకరం. కాకపోతే ఆయన మర్చిపోకుండా ఆయన విగ్రహం పెట్టుకొని మన గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుపుతున్నాం. అలాగే మన నాగాపురం గ్రామానికి తెలుగుదేశం వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే రీతిలో అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుపుతున్నారు. దానికి తోడుగా మన అయ్యన్న పాత్రుడు గారు ముందుండి మన అందరినీ పార్టీ నడిపిస్తున్నారు. ఆ పార్టీకి ఇంతమంది కార్యకర్తలు ఉండడం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మురళి, మా సిహెచ్ నాగాపురం టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ని. ఈ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా సిహెచ్ నాగాపురం కూటమి నాయకులందరికీ ఇక్కడికి వచ్చి విచ్చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు. ఈ ఎన్టీఆర్ సందర్భంగా ఎన్టీఆర్ వచ్చిన తర్వాత తెలుగుదేశం అనే పార్టీ పెట్టి ప్రతి ఒక్కరికి కూడా రాజకీయం ఏంటో తెలిసి వచ్చేలాగా చేసింది ఒక ఎన్టీఆర్. ఎన్టీఆర్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఎన్టీఆర్. ఎన్టీఆర్ వచ్చిన తర్వాత ప్రతి విలేజ్ కూడా చాలా అభివృద్ధి చెందింది. రాజకీయం అంటే ఏంటో తెలిసింది. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఏంటన్నది ఒక ఎన్టీఆర్ వచ్చిన తర్వాతే తెలిసింది. ఈ విధంగా ఇంకా ఎంతటితో నేను ముగిస్తున్నాను.